హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. సాధారణంగా మనుషులందరూ కలిగి ఉన్న Aadhaar card, PAN card, driving licence మరియు ఎడ్యుకేషనల్ సర్టిఫికేట్స్, వీటిల్లో పేరు కానీ, ఇంటి పేరు కానీ, డేట్ ఆఫ్ బర్త్ కానీ ఏదైనా తప్పులుంటే మనం ఏం చేస్తాం? వాటిని సరి చేసుకోవడానికి ప్రయత్నం చేస్తాం. ఎందుకు? ప్రభుత్వం నుంచి ఏదైనా పథకాలు పొందుకోవాల్సిన మేలు ఏదైనా ఉంటే నష్టపోయే అవకాశం ఉండొచ్చు, లేదా భవిష్యత్తులో ఇంకేదైనా సమస్యలు రావచ్చు అనే ఉద్దేశంతో ఆ తప్పులను సరి చేసుకోవడానికి మనం ప్రయత్నం చేస్తాం. కొద్ది కాలం మాత్రమే, అతి తక్కువ కాలం మాత్రమే జీవించే ఈ మానవ జీవితంలో ఉన్న ఈ చిన్న సమస్యల కోసం ఇంతగా ఆలోచించే మనం, ఈ జీవితంలో పొందుకోవాల్సిన మేలు గురించి ఇంతగా జాగ్రత్త పడే మనం, ఈ జీవితం తర్వాత, మరణం తర్వాత ఒక జీవితం ఉంది, అది శాశ్వతమైనది. అక్కడ పరలోకం అనే ఒక గొప్ప మేలుంది. దాన్ని పొందుకోవడానికి మనలో పాపం అనే తప్పులున్నాయి. వాటిని సరిచేయటానికి దేవాది దేవుడే స్వయంగా ఈ భూమి మీద యేసుక్రీస్తుగా జన్మించాడు. నరకంలో మనం అనుభవించాల్సిన శిక్ష అంతా కూడా ఆయన శిలువలో అనుభవించాడు. మనం చేసిన పాపాలన్నిటి నిమిత్తం ఆయన ప్రాయశ్చిత్తం చేశాడు. ఈ విషయాన్ని ఎవరైతే మనస్ఫూర్తిగా, హృదయపూర్వకంగా, నిజాయితీగా నమ్ముతారో, ఆయనే నిజదేవుడని ఒప్పుకుంటారు, ఆయన ద్వారా నిత్యజీవం అని విశ్వసిస్తారు, వారికి పరలోకం అనే గొప్ప మేలు ఉంది. వారి జీవితాల్లో ఉన్న పాపం అనే తప్పులు క్షమించబడి పరలోకం అనే గొప్ప మేలును ఉచితంగా పొందుకుంటారు.